Down, down. KTR down, down. KTR down, down.
KTR ఖబర్దార్!
KTR ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
కేటీఆర్ ఖబర్దార్!
సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
గౌరవనీయులైన కేటీఆర్ గారికి, ఎందుకంటే తెలంగాణ ఆడబిడ్డలకు గౌరవం అనేది, సభ్యత, సంస్కారం అనేది ఉన్నది. మరి మీకు సభ్యత సంస్కారం లేక మతి తప్పి మతి భ్రమించి పాలన పోగానే ఇష్టానుసారంగా రాజ్యసభలలో, చట్టసభలలో, వేదికల మీద మైక్ దొరికితే చాలు ఆడవాళ్ళను అగౌరవపరుస్తున్నారు. ఖబర్దార్ కేటీఆర్, ఆర్టీసీ బస్సులు ఫ్రీగా పెట్టినంత మాత్రాన ఇవాళ నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడు, ఆడవాళ్ళ పట్ల ఇంత అగౌరవంగా మాట్లాడు ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా. ఈ రోజు మరి మా మహిళల పట్ల డిస్కో డ్యాన్సులు చేస్తున్నారు అంటున్నారు. మరి మీ గౌరవనీయులైన మీ కవితక్క గారు మరి ఆ జైల్లో డిస్కో డ్యాన్సులు చేయమని చెప్పుర్రి, మరి అక్కడి నుంచి రిలీజ్ అవుతారు కావచ్చు. ఏ మీ ఇంటి ఆడబిడ్డలకు న్యాయం, తెలంగాణ ఆడబిడ్డల కంటే ఒక న్యాయమా? ఖబర్దార్ కేటీఆర్, ఇష్టానుసారంగా మొన్న చూసినట్టు పాడి కౌశిక్ రెడ్డి కూడా ఇష్టానుసారంగా మా తల్లి సీతక్కను కూడా చట్టసభలో ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. ఏ మీకు 10 సంవత్సరాల పాలన నుండి దున్నపోతులు లెక్క మరి ప్రజల సొమ్మును మొత్తం దగ్గర పెట్టుకొని ఇవాళ పదవికి పోయి మతి పోయి మతి భ్రమించి ఇలా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. ఇంకోసారి గనక ఆడవాళ్ళ వైపే గనక ఆడవాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మళ్ళీ వెంటనే నేను వెనక్కి తీసుకుంటున్నా. ఏ మతి తప్పి మాట్లాడుతున్నావా? ఎందుకు మాట్లాడాలి? ఎందుకు వెనక్కి తీసుకోవాలి? ఇదేనా నీకు మీ నాయన నేర్పిన గౌరవం? ఇదేనా మీరు నేర్చుకున్న సభ్యత సంస్కారం? ఇంకోసారి గనక ఈ ఆడవాళ్ళ పట్ల అగౌరవంగా మాట్లాడినా, ఆడవాళ్ళని హేళనగా చూసినా, ఏ ఆడవాళ్ళు రాజకీయాలకు రాకూడదా? ఆడవాళ్ళు డాక్టర్లు కాకూడదా? ఆడవాళ్ళు సభ్య సమాజంలో ఎదగకూడదా? మీ పాలనలో ఇష్టానుసారంగా ఆడవాళ్ళ పట్ల గౌరవం లేదు, ఆడవాళ్ళ పట్ల అరాచకాలు, ఆడవాళ్ళ పట్ల ఇష్టానుసారంగా మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు. కానీ ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళ గౌరవం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఆడవాళ్ళ కోసం మరి ఈ ఆరు స్కీములలో కూడా, ముఖ్యంగా ఈ ఆరు స్కీములలో కూడా ఆడవాళ్ళకే పెద్దపీట వేశారు. ఇలాంటి కాంగ్రెస్ పార్టీ మీద ఇవాళ మీ కళ్ళు ఓర్వలేని మతి తప్పింది, మతి భ్రమించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్న కేటీఆర్, ఇంకోసారి కనుక కాంగ్రెస్ పార్టీ వైపు చూసినా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళల వైపు కానీ, తెలంగాణ రాష్ట్ర మహిళల వైపు కానీ మాట్లాడితే తిట్టు తీసి తాట తీస్తా బిడ్డ, ఖబర్దార్.
జై.